హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ముందుగా అయితే అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
లెమన్స్ ఏమన్నా లెమన్స్ ఉన్నాయా?
ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అందరూ క్షేమంగా ఆరోగ్యంగా ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ వీడియో ఏంటి అనేసి అని అంటే, న్యూ ఇయర్ రోజు అయితే మేమైతే ఒక ట్రిప్కి ప్లాన్ చేసామండి. ఈ ఇయర్ అయితే మేము మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్ ఫ్రెండ్స్తో అయితే ట్రిప్కి అయితే ప్లాన్ చేసాము. సో చూసారు కదా, ఈ ట్రిప్కి ముందు అయితే మేమైతే బుక్ చేసుకున్న ఆటోలో అయితే ముందు పూజ చేసుకున్నాము. ఈ ఇయర్ అయితే మా హస్బెండ్ వాళ్ళు అయితే ఫ్రెండ్స్తో కాకుండా ఫ్యామిలీతో వెళ్ళాలనేసి అయితే ప్లాన్ చేశారు. సో మేమైతే జర్నీ అయితే స్టార్ట్ చేసామండి. చూసారు కదా, అందరూ లేడీస్ అయితే పిల్లలతో హ్యాపీగా కూర్చున్నారు. మధ్య మధ్యలో ఇక్కడ మాకు లొకేషన్స్ రామోజీ ఫిలిం సిటీ అయితే టచ్ అయిందండి. ఈ మేము వెళ్తుంది అయితే సరళ మైసమ్మ టెంపుల్ అనేసి అని అయితే ఉంటుందండి. అదైతే నియర్ బై చౌటుప్పల్లో ఉంటుందండి. రాచకొండ కోర్స్ దగ్గర ఉంటుంది. చుట్టూ కొండలు చెట్లు అన్నీ ఉంటాయండి. లొకేషన్ అయితే చాలా బాగుంటుంది అనేసి అయితే అన్నారు. సో అమ్మవారు కూడా చాలా ప్రత్యేకతగా ఉంటుంది అక్కడ అనేసి అని చెప్పారండి. సో మేమైతే బయలుదేరాము. చూసారు కదా, మధ్య మధ్యలో అమ్మవార్లు అక్కడైతే కనిపిస్తూ ఉన్నారు. చూసారు కదా, మేమైతే దగ్గరికి అయితే వచ్చామండి. చుట్టూ కొండలే అండి. ఏ చూసారు కదా, మేమైతే బోడుప్పల్ నుంచి వెళ్ళి చౌటుప్పల్ దగ్గరికి అయితే వచ్చాము. అన్నీ చుట్టూ కొండలు చెట్లే ఉన్నాయి. ఇక్కడ ఒక ప్రత్యేకత ఏంటి అనేసి అని అంటే, మొబైల్స్కి అయితే సిగ్నల్స్ మాత్రం కొంచెం కూడా ఉండదండి ఈ టెంపుల్ దగ్గర అయితే. న్యూ ఇయర్ కాబట్టి చూసారు కదా ఎంత జనాలు వచ్చారో ఇక్కడికైతే, ఫుల్ ట్రాఫిక్. మేమైతే ట్రాఫిక్ క్లియర్ చేసుకొని టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ టెంకాయలు అవన్నీ తీసుకొని మేము ఎల్లమ్మ దగ్గరికి ఫస్ట్ అయితే వెళ్ళాలనేసి అని అనుకున్నాము. అక్కడే మా పిల్లలు అయితే స్టార్ట్ చేశారు, బొమ్మలు బొమ్మలు అనేసి అయితే బొమ్మలు కావాలని అయితే స్టార్ట్ చేశారు. చూసారు కదా ఎంత జనాలు, న్యూ ఇయర్ స్పెషల్ కాబట్టి ఇంత పబ్లిక్ ఉన్నాయి. మా మా పెద్దోడు చూడండి బొమ్మలు కావాలనేసి అయితే ఏడుస్తూనే ఉన్నాడు. పిల్లలందరూ కొంచెం గారాబం చేస్తారు. బొమ్మలను చూడంగానే వాళ్ళకి అట్రాక్ట్ అయ్యి ఏడ్చాడు. మా పెద్దోడు అయితే ఫేస్ అంతా డల్గా పెట్టుకున్నాడు. దర్శనం అయిపోయినాక కోనిస్తారా అని చెప్పినా కూడా వినకుండా ఏడుస్తూనే ఉన్నాడు. సో ఫైనల్గా అయితే మేమైతే మేకను తీసుకొని వెళ్ళామండి. ఫ్యామిలీతో వెళ్ళాం కదా, అక్కడే కట్ చేసుకొని ఎంజాయ్ చేసి మేము వద్దాం అనేసి అయితే మేకనైతే మాట్లాడుకొని తీసుకొని వెళ్ళాము. చూసారు కదా, మేకకైతే బొట్లు గిట్ల పెట్టి అందరం బొట్లు అయితే పెట్టుకున్నాము. ఎల్లమ్మ దగ్గర అయితే కట్ చేయించాలనేసి అని అనుకున్నాము మేము. మేకకైతే జల్దీ ఇవ్వడానికి అయితే రెడీ చేశారు. చూడండి, మేకనైతే జల్దీ ఇవ్వడానికి రెడీగా ఉంది. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ అండ్ అందరూ అయితే చూసారు కదా, మేకకి కళ్ళు తాయించి అండ్ కొంచెం వాటర్ జల్లి జల్దీ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. మేక అయితే కాసేపు సతాయించింది అండ్ ఫైనల్గా అయితే జల్దీ అయితే ఇచ్చేసిందండి. చూడండి మేక ఎలా ఆలోచిస్తుందో, పాపం త్వరలోనే దానికి ఏ ఏమనిపించిందో ఏమో, కాసేపటి దాకా డల్గా ఉంది. అసలు ఏం చేస్తున్నారు వీళ్ళు, జనాల మధ్యలోకి తీసుకొని వచ్చారు అనేసి అని అయితే కొంచెం మేక అటు ఇటు తడబడింది. అండ్ మళ్ళీ ఒకసారి జల్దీ ఇవ్వడం కోసం మేమైతే మొక్కుకున్నాము. చూడండి, మేక అయితే జల్దీ అయితే ఇచ్చేసింది.
చూసారు కదా, మేకైతే జల్దీ ఇచ్చేసింది. మేమైతే ఎల్లమ్మ దగ్గరికి అయితే దర్శనానికి క్యూ అయితే కట్టాము. మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. నేనైతే ఇక్కడ కొబ్బరికాయ అయితే కొడుతున్నాను. ఎల్లమ్మ తల్లి దగ్గర అయితే కొబ్బరికాయ కొట్టేసుకొని బయటికి అయితే వెళ్ళానండి. అమ్మవార్లు అయితే చాలా బాగున్నారు ఇక్కడ. చాలా స్పెషల్ అంట, చాలామంది వస్తూనే ఉంటారంట. సండే సాటర్డే అయితే ఫుల్ పబ్లిక్ ఉంటూ ఉంటారంట. ఇక్కడైతే లోపలికి ఉంది కానీ చాలా హ్యాపీగా ప్రశాంతంగా ఫోన్లు అనేవి లేకుండా చాలా హ్యాపీగా ఉందండి. ఏ టెన్షన్స్ లేకుండా ఫ్రీగా వచ్చి ఇక్కడైతే చాలా ఎంజాయ్ చేయొచ్చు. దర్శనం కంప్లీట్ అయిపోయాక మేమైతే కిందికైతే దిగామండి. అక్కడ ఫొటోస్ తీసుకొని అలాగే కొంచెం సేపు టెంపుల్లో కూర్చొని అమ్మవారిని దర్శనం చేసుకున్నాక కిందికైతే దిగామండి. దిగి అండ్ నెక్స్ట్ అయితే మేము అమ్మవారు మైసమ్మ అమ్మవారు సరళ మైసమ్మ దగ్గరికి అయితే వెళ్తున్నామండి. చూసారు కదా, ఇక్కడ స్టెప్స్ ఎక్కాలండి అమ్మవారి దగ్గరికి వెళ్ళాలి అనేసి అని అంటే మా పిల్లలు మేము మా ఫ్రెండ్స్ అందరం కలిసి అమ్మవారి దగ్గర టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాము. ఇక చూసారు కదా, ఇదేనండి అమ్మవారి టెంపుల్. చాలా బాగుంది అసలు అయితే. ఎంత జనము, ఈ జనాల మధ్యలో మేమందరం పిల్లల్ని వేసుకొని పోయినాము. కొంచెం రిస్కే అనిపించింది మాకైతే పిల్లల్ని వేసుకొని పోయడం వల్ల. అందరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క పిల్ల <laughs> సంకలు వేసుకొని నడుస్తూ దర్శనం అయితే చేసుకున్నామండి. మేము పైన రూప్ నుంచి అయితే పోయాము, అక్కడి నుంచి కాదు దర్శనం, కింది నుంచి అనేసి అని మళ్ళీ కిందికి పంపించారండి. ఫైనల్గా మేమైతే దర్శనం అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నాము. జనాలు చూడండి ఎంతమంది ఉన్నారో. దర్శనం చేసుకున్నాక కాసేపు అయితే అక్కడ కూర్చొని కొబ్బరికాయలు అయితే తిన్నామండి. మా ఊళ్ళందరూ ఏంటి ఇదంతా అనేసి అని షాక్ అయ్యిర్రు, అమ్మో ఇంతమందిలో వచ్చినామా అనేసి అని. ఇలా అయితే దర్శనం అయితే కంప్లీట్ అయిందండి. బయటికి వచ్చాక ఫొటోస్ దిగాము మేము. అండ్ మా ప్లేస్ మేమైతే బుక్ చేసుకున్నామండి. ప్లేస్ని అయితే ముందుగానే బుక్ చేసుకున్నాము. ఇక్కడ మా వాళ్ళు మేకను కట్ చేసుకొని వచ్చి వంటలు అయితే ప్రిపేర్ చేయడానికి రెడీగా ఉన్నారు. చూసారు కదా, మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ మటన్ అయితే ప్రిపేర్ చేయడానికి రెడీగా ఉన్నారు. మేమైతే అక్కడ ఆనియన్స్ పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి మేము కూర్చున్నాము. చూడండి వంటలు అయితే రెడీ అవుతున్నాయి. వంటలు చేస్తూ ఉన్నాడు ఇక్కడ మా అన్నయ్య, మటన్ కర్రీ చేస్తున్నాడు. మా వాళ్ళు ఏం చేసారంటే బిర్యానీ వేయడానికి బిర్యానీ మసాలాలు అన్నీ మర్చిపోయి వచ్చిర్రు. ఎలా వేయాలి బిర్యానీ, బిర్యానీ ఎలా చేయాలి అనేసి అని మేము కాసేపటి దాకా ఆర్గ్యుమెంట్ చేసినాం. మాకు చెప్పకుండా తీసుకొని వచ్చిర్రు సామాన్ అంతా అనేసి అని. ఎలాగో అలాగా చేసేయండి అమ్మా బగారా రైస్ అయితే అనేసి అని వాళ్ళైతే మటన్ అయితే ప్రిపేర్ చేశారు. మేమైతే అక్కడ నిల్చొని వాళ్ళకి ఏమేమి వేయాలి, ఎప్పుడెప్పుడు వేయాలి అనేసి అని అయితే మేము చెప్తూ ఉంటే చేస్తూ ఉన్నారు.
మటన్ అయితే ఆల్మోస్ట్ దగ్గర అవ్వడానికి అయితే వచ్చింది. కారం వేసాము, వాటర్ అయితే పోస్తూ ఉన్నాను నేనైతే. చూడండి మటన్ అయితే ఇలా రెడీ అవుతుందో, కట్టెల పొయ్యి మీద రెడీ చేస్తున్నాము చాలా రోజుల తర్వాత. ఇక్కడ మా వాళ్ళు చూడండి, మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ తాగడానికి రెడీగా కూర్చున్నాడు. ఎప్పుడైతుందా ఎప్పుడైతుందా వంటలు, ఎప్పుడు సిట్టింగ్ చేద్దామా అని ఎదురు చూస్తూ ఉన్నారు. కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోవడానికి వచ్చేసింది. కొత్తిమీర పుదీనా వేసుకొని మేమైతే కర్రీని ఇలా సెట్ చేసాము. ఇక్కడ చూడండి అమ్మ మా ఆయన చూడండి అసలు బీర్ల కాటన్ బాటిల్ తీసుకొని వచ్చి ఎంజాయ్ చేద్దాం పారే ఎంజాయ్ చేద్దాం పారే అనేసి అని అయితే చేస్తున్నారు. ఫైనల్గా మేము అక్కడ రైస్ కూడా వండేసామండి. ఏదో అలా అడ్జస్ట్ అయితే చేసాము. మళ్ళీ తర్వాత బగారా మసాలాలు అవి ఇవి అని దొరకలేదండి. అక్కడ అన్నీ దొరుకుతాయి అనేసి అని చెప్పారు, బట్ ఏం దొరకలేదు. మీరు కనుక వెళ్ళేటైతే అయితే ముందే అన్నీ తీసుకొని అయితే వెళ్ళండి, సామాను అక్కడ దొరుకుతాయి అనేసి అయితే అనుకోకండి. కొన్ని కొన్ని మాత్రమే దొరుకుతున్నాయి అక్కడ, గిన్నెలు మ్యాట్స్ అలాంటివి దొరుకుతున్నాయి, కానీ ఇంగ్రీడియంట్స్ అయితే దొరకట్లేవు. చూసారు కదా, మా వాళ్ళు అయితే ఇక రెడీగా కూర్చోవడానికి రెడీగా ఉన్నారు. కాసేపు రెడీ అయ్యాక కూర్చొని సరే మంచిగా తిందాం అనేసి అయితే కూర్చున్నారు. ఇక్కడైతే వంటలు అయితే కంప్లీట్ అయిపోతున్నాయి. ఇక కూర్చున్నారు మందు తాగడానికి. ఒక్కొక్కరు ఒక్కొక్క బాటిల్ పట్టుకొని షో ఆఫ్ చేస్తూ ఉన్నారు. ఎంతైనా ఫ్రెండ్స్ తోటి ఇలా బయటకు వచ్చినప్పుడు కాస్త సరదాగా కాసేపు హ్యాపీగా ఎంజాయ్ చేస్తే చాలా బాగుంటుంది. మేము కూడా పర్మిషన్ ఇచ్చినాం, ఫ్యామిలీతో కొంచెం ఇబ్బందిగా ఉంటుందని ఆలోచించారంట. బట్ మేము కొంచెం పర్మిషన్ ఇచ్చేసరికల్లా మంచిగా తాగుకుంటూ ఎంజాయ్ చేశారు. పోనీలే ఇయర్ అంతా హ్యాపీగా ఉండాలి అనేసి అయితే మేము కూడా ఏమీ అనకుండా తాగండి ఇక ఎంజాయ్ చేసుకోండి అనేసి అయితే చెప్పాము. వాళ్ళకి ఇష్టం వచ్చినంత తిన్నారు, తాగిర్రు, హాయిగా ఎంజాయ్ చేసిర్రు. ఇక్కడ చూడండి మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ పాప అన్నం వేసిర్రు కానీ కూర వేయలేదేంటమ్మా అని చెప్తూ ఉంది. మేమైతే ఫైనల్గా వాళ్ళు తింటూ ఉన్నారు. మేమైతే ఇలా బయటికి వచ్చాము. చూసారు కదా చుట్టూ కొండలండి, అసలు అయితే ఎంత బాగుందో వ్యూస్. మోస్ట్ ఏంటంటే మనకి ఫోన్లో టార్చర్ ఉండదండి ఇక్కడ. అండ్ మేమైతే బయలుదేరేసామండి, చీకటి అయిపోయింది ఆల్మోస్ట్ అప్పటికే. ఇక్కడైతే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ వైఫ్ ఆ రోజే బర్త్డే. సో మేమైతే బర్త్డే సెలబ్రేషన్స్ కూడా మధ్యలో వస్తుంటే దారిలో అయితే చేసామండి. చూసారు కదా అక్కనైతే కేక్ కట్ చేసింది. అండ్ ఇలా అయితే మా ట్రిప్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాము. మీరు కూడా ఇలాంటి ట్రిప్కి వెళ్ళాలనుకుంటే లైక్ చేయండి, వీడియోని లైక్ చేయండి. అండ్ మా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching my videos.